పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నియోజకవర్గం ప్రభుత్వం వారు మంజూరు చేసే కాపు కార్పొరేషన్ లోన్లో తనకు అన్యాయం జరిగిందంటూ ఆకివీడు అజ్జుమూరు గ్రామానికి చెందిన వర్ధనీడు వరప్రసాద్ ఆకివీడు ఎంపీడీఓ ఆఫీస్ ఎదురుగా మండుటెండలో నిరాహార దీక్ష చేశారు. తాను విభిన్న ప్రతిభావంతుడనని, లోనుకు కావలసిన అర్హతలు ఉన్నాయని, కానీ అర్హుల లిస్టులో తన పేరు లేదని, తనకు న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామానికి చెందిన వర్ధినేని లక్ష్మీ వరప్రసాద్ అనే నేను విభిన్న ప్రతిభావంతుల విభాగంలో కాపు కార్పొరేషన్ వ్యాపార అభివృద్ధి రుణం కోసం దరఖాస్తు మంజూరు చేసుకుని ఉన్నాను. అన్ని అర్హతలు ఉన్నా నాకు అర్హుల జాబితాలో నా పేరు లేకుండా అనర్హులకు రుణాన్ని మంజూరు చేసి చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తిని అధికారులు, ప్రజాప్రతినిధులు ధ్వంసం చేశారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించే చంద్రబాబు నాయుడు గారు, వికలాంగుల పక్షాన ఉండే చంద్రబాబు నాయుడు గారు విభిన్న ప్రతిభావంతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిశితంగా పరిశీలించి వెంటనే అర్హులకు రుణం ఇచ్చే విధంగా ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామంలో నాకు రుణం మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే రకంగా ఇలాంటి తప్పిదాలు అజ్జమూరు గ్రామంలోనే కాకుండా పలు చోట్ల జరిగి చాలా మందికి అన్యాయం జరిగింది. వారి అన్యాయాన్ని కూడా ఆపి సక్రమంగా న్యాయబద్ధంగా అర్హులకు రుణాలు మంజూరు చేయాలని నేను వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్ల సాక్షిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, శ్రీనివాస వర్మ గారికి విన్నవించుకుంటున్నాను. నా విన్నవాన్ని మన్నించి న్యాయమైన చర్యలు చేసే వరకు నేను ఆకివీడు ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని.
ఉండాలి కదా.
ఏమోదండి, ఇలాంటి మనకు ఆఫ్టర్ అండి.
నీళ్ళలో ఉన్నాను సార్.
వీళ్ళు ఏదో గంట లేట్ చేస్తే వెళ్ళిపోతారు అనుకున్నారు. వీళ్ళు సంవత్సరం రాకుండా ఇక్కడ కూర్చుంటాను. వ్యాపారం చేసుకోకూడదని మీకు ఏదైనా ట్రైనింగ్లో కరెక్ట్గా చెప్పండి. సంవత్సరంలో అప్లికేషన్ పెట్టుకోవద్దు, వ్యాపారం చేసుకోవద్దు. లేకపోతే రాజ్యాంగ ప్రకారం అన్యాయం జరిగినప్పుడు ప్రతి పౌరుడికి శాంతియుతంగా నిరసన. కేటగిరీకి చెందిన లబ్ధిదారుడు నేను. నాకు అన్ని అర్హత బ్యాంకులు, నాకు నాలుగు బ్యాంకులు అప్పిస్తున్నారు. నాకు నాకు అన్ని అర్హతలు ఉన్నా కూడా నా పేరు జాబితాలో, అర్హుల జాబితాలో నా పేరు లేకుండా వేరే వారి పేరు పెట్టారు. నా పేరు ఎందుకు తీసేశారు? నా కారణం ఏంటి? నా నాకు రాకపోవడానికి గల కారణం ఏంటి? నేను అర్హుణ్ణి, అర్హుణ్ణి ఎందుకు తీసేశారు? అనర్హుణ్ణి ఎందుకు పెట్టారు? ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ధర్మంగా పరిపాలించమని చెప్తున్నారు మీ గైడ్లైన్స్. ఆ ధర్మాన్ని ఎందుకు విడనాడుతున్నారు మీరు? ధర్మం మీకు అన్యాయం చేసిందా లేదా అధర్మం మీకు మేలు చేసిందా? నాకు జవాబు కావాలి. ఇదిగోండి.